నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పీఆర్ఆర్ అండ్ వీఎస్ డిగ్రీ కళాశాలలో recent advancements in biological science అంతర్జాతీయ సెమినార్ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Tirupati university professor Satyavelu Reddy, Periyar university Kamaraj, VSU Nellore university Sainath తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు బయాలజికల్ సైన్స్లో నూతనంగా వచ్చిన వివిధ అంశాలపై హైబ్రిడ్ పద్ధతిలో చర్చించారు. అనంతరం విచ్చేసిన అతిథులకు కళాశాల సిబ్బంది శాలువలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ బి సుజాత మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమం విజయవంతంగా జరగడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కాలేజీ అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉన్న పీఆర్ఆర్ అండ్ వీఎస్ గవర్నమెంట్ కాలేజీలో ఈరోజు recent advancement in biological science అనే టాపిక్ మీద ఇంటర్నేషనల్ సెమినార్ కండక్ట్ చేయటము జరిగినది. ఈ సెమినార్కి ఎస్వి తిరుపతి నుండి సత్యవేల్ రెడ్డి, పెరియార్ యూనివర్సిటీ, విక్రమ్ సింహపురి యూనివర్సిటీ నుంచి ప్రముఖులు పాల్గొనటం జరిగినది. బయలాజికల్ సైన్స్లో వివిధ అంశాల మీద హైబ్రిడ్ పద్ధతిలో ప్రముఖులు విద్యార్థిని విద్యార్థులకి ఉపయోగపడే విధంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ ప్రోగ్రాము సక్సెస్ అవ్వటానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు విడవలూరులోని పీఆర్ఆర్ అండ్ వీఎస్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో బయలాజికల్ సైన్స్ అంశంలో ప్రస్తుతం వచ్చినటువంటి మార్పులను గురించి అనేక మంది ప్రముఖులు వివిధ దేశాల నుంచి పాల్గొని వారి యొక్క రీసెర్చ్ అంశాలను తెలియజేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి సత్యవేలు రెడ్డి గారు, విక్రమసింహపురి యూనివర్సిటీ నెల్లూరు నుంచి సాయినాథ్ గారు, పెరియార్ యూనివర్సిటీ నుంచి శ్రీ కామరాజ్ గారు వారి యొక్క రీసెర్చ్ పేపర్లను విస్తృతంగా అర్థమయ్యేటట్టు అందరికీ తెలియజేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ఎంతో విజయవంతం కావడానికి సహాయ సహకారాలు అందించి అందరినీ ప్రోత్సహించినటువంటి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి సుజాత గారు, అలాగే అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి కోవూరు ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఇలా అనేక మంది సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కళాశాల తరపున తెలియజేసుకుంటున్నాం.
ఎనీవే, సీనియర్ సంఘం వచ్చి సార్ ఇలా కాంగ్రెస్ ఇది ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఒకటి పెట్టుకుంటున్నాము అది ఇది అన్నారు. ఏమనంటే లేదు సార్ మీరు రాజశేఖర్ వారు రావాలని అన్నారు. ఆ సమయంలో ఏమన్నారంటే సార్ చక్రపాణి ఉన్నారు సార్, మేడం గారు, మేడం సుజాత గారు ఉన్నారు సార్, చాలా సంవత్సరాలుగా ఉన్నారు, వాళ్ళు కూడా ఈ సంవత్సరం మరి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయేమో తెలియదు సార్. ఈ సమయంలో మీరంతా వచ్చి మేము మాకు అంటే కాలేజీలో కూడా ఒక కాన్ఫరెన్స్ లేదా సెమినార్ లాంటిది పెట్టుకుంటే బాగుంటుంది అలాంటి ఆలోచనలో ఉన్నాం సార్. ఎందుకంటే చక్రపాణి మోర్ దెన్ 9 ఇయర్స్ అక్కడ ఉన్నారు సార్. వస్తే ఆయన ఈ సంవత్సరం ఇలా వెళ్తారనేసి చక్రపాణి చూసి చాలా సంవత్సరాలు అయింది నాకు. ఎందుకంటే కలుస్తూ ఉంటాం కానీ బట్ ఈ మధ్య కలవలేదు ఎప్పుడు. అదే కాకుండా ఇప్పుడు ఇంకొక జూనియర్ షణ్ముఖము, తర్వాత గురుప్రకాష్ కూడా ఈరోజు కలిసేదానికి నాకు చాలా ఇదైందనమాట. స్వాతి, ఇట్లా వీళ్ళందరూ వస్తున్నారని చెప్పేటప్పటికి గుడ్, సో ఖచ్చితంగా పోవాలనుకున్నాం. కానీ బట్ 3వ తేదీ అనేటప్పటికీ ఒక రకమైన అవరోధం కూడా నాకు ఏర్పడింది, వస్తానో రానో లేకపోతామో లేదనేటువంటిది. అయినా అభిమానము అనేది ఇంతవరకు లాక్కొచ్చిందనమాట. ఎందుకంటున్నానంటే అభిమానం అనేది ఉంటే మీరు ఎన్ని అబ్స్ట్రక్షన్స్ అయినా చేసుకుని రావచ్చు. మీరు పోవాలని అనుకుంటే, సాధించాలని అనుకుంటే ఏదైనా చేయొచ్చు అనమాట. I'm really thankful to madam for inviting us, all of us, and given an opportunity to see my friends and madam నేను ఆమెకు పిహెచ్డి గైడ్గా ఉన్నా అనేసి అని చెప్తున్నారు. ఇప్పుడు వైవా కండక్ట్ చేశారు. ఇట్లా వీళ్ళందరినీ చూడడం నాకు చాలా ఆనందంగా ఉంది. Really I'm thankful to you for giving an opportunity to come over to Vedavolu.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.